కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఏదైతే భారత కార్మిక వర్గం మీద తీవ్రమైనటువంటి దాడి చేస్తుంది, ముఖ్యంగా గత 100 సంవత్సరాలుగా దేశంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, అలాగనే భారత స్వాతంత్రానంతరం కార్మిక సంఘాలు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ కూడా కేంద్రంలో తమకు మెజార్టీ ఉందని 2019-20 సంవత్సరంలో దేశమంతా కోవిడ్లో ఉన్న టైంలో 4 లేబర్ కోడ్ల్ని ఏకపక్షంగా ఆమోదించింది. ఈ 4 లేబర్ కోడ్లు ఏదైతే వేతనాల కోడు, పారిశ్రామిక సంబంధాల కోడు, సామాజిక భద్రతా కోడు, అలాగనే వృత్తి సంబంధ ఆరోగ్య పని పరిస్థితుల కోడు, ఈ 4 కోడులు ఏవైతే ఉన్నాయో కార్మిక వర్గాన్ని బానిసలుగా మారుస్తున్నాయి. ఇప్పటివరకు కార్మిక వర్గం సాధించుకున్నటువంటి హక్కుల మీద, ప్రయోజనాల మీద దాడి చేస్తున్నాయి. కార్మికుల యొక్క వేతన హక్కులు గాని, యూనియన్ పెట్టుకునే హక్కుని, అలాగనే రికగ్నేషన్ హక్కుని, సమిష్టి బేరసారాల హక్కు మీద తీవ్రమైనటువంటి దాడి చేస్తున్నాయి. అంతేకాదు, ఈ మొత్తం పెట్టుబడిదారులకి, విదేశీ స్వదేశీ కార్పొరేట్కి పెద్ద ఎత్తున లాభాల్ని పెంచుకోవడం కోసం, వాళ్ళ యొక్క వ్యాపారాలను సులభతరం చేయడం కోసం ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే పేరుతో ఈ దాడి జరుగుతున్న స్థితి ఉంది. ఒకవైపు దేశంలో కేంద్ర ప్రభుత్వం యొక్క విధానాల ఫలితంగా అసమానతలు పెరుగుతున్నాయి. అలాగనే తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో కార్మిక వర్గం, సాధారణమైనటువంటి ప్రజలు, రైతులు, వ్యవసాయ కార్మికులు, వృత్తిదారులందరూ కూడా తీవ్రమైనటువంటి ఇక్కట్టుకు గురవుతున్నారు. ఒకవైపు నిరంతరం ధరలు పెరుగుతున్నాయి, దాంతోపాటు నిరుద్యోగం పెరుగుతుంది, ఆకలి పెరుగుతుంది. వీటన్నిటికీ పరిష్కారాన్ని చూపకుండా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఇవాళ కార్మిక వర్గం యొక్క హక్కుల్ని దాడి చేయడం ద్వారా పెట్టుబడిదారీ ప్రయోజనాన్ని కాపాడుతుంది. రెండో వైపున వీటికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పోరాటాలని విభజించడానికి, వాటిని పెద్ద ఎత్తున చేల్చడానికి కులం పేరుతో, మతం పేరుతో హిందూ మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ మైనార్టీల మీద, మహిళల మీద, దళితుల మీద పెద్ద ఎత్తున దాడి చేస్తున్న స్థితి ఉంది. ఈ నేపథ్యంలో భారత కార్మిక వర్గం, కేంద్ర కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు, అనేక రకాలైనటువంటి ఆ సంఘాలన్నీ కలిసి ఈ రోజు దేశంలో ప్యారేలాల్ భవన్ ఢిల్లీలో ఒక కేంద్ర సదస్సు నిర్వహిస్తున్నాయి. మే 20వ తేదీ రోజున భారతదేశ కార్మిక వర్గాన్ని సార్వత్రిక సమ్మెకు సన్నద్ధం చేయడం కోసం ఈ సదస్సు జరుగుతుంది. ఈ సదస్సుని మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు మొత్తం దేశవ్యాప్తంగా సంఘటిత అసంఘటిత రంగ క్షేత్రాల్లో ఈ సమ్మెను జయప్రదం చేయడం అనేది నేటి అవసరం. ఇవాళ కేంద్రం యొక్క బీజేపీ ప్రభుత్వం యొక్క బుల్డోజర్ విధానాలని నిరోధించాలంటే, కేంద్ర ప్రభుత్వం యొక్క కార్పొరేట్ వ్యతిరేక విధానాల్ని వాటిని నిరోధించాలంటే సమ్మె తప్ప ఇంకొక మార్గం లేదు. ఇవాళ చాలా చోట్ల ప్రజాస్వామ్య హక్కులు హరిస్తున్నాయి. అనేక చోట్ల కనీస వేతనాలు అడిగినా, సామాజిక భద్రత అడిగినా, అలాగనే పని పరిస్థితుల గురించి మాట్లాడినా ఆఖరికి రిప్రజెంటేషన్ చేసినా కూడా ఇవాళ భారత న్యాయ సంహిత సెక్షన్ 111 ప్రకారం నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్న ప్రభుత్వం ఈ రోజు ఉంది. అలాగనే హాళ్లలో గానీ అలా సమావేశాలు పెట్టుకోవడానికి పర్మిషన్లు ఇవ్వటం లేదు. ర్యాలీలు, ధర్నాలు చేయడానికి కనీసమైనటువంటి ప్రజాస్వామ్య హక్కులు ఉండటం లేదు. ఒకవైపు పార్లమెంటరీ ప్రజాస్వామ్యం అని దేశంలో ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం అని చెప్పుకుంటున్నటువంటి పాలక వర్గాలు ఈ రోజు కార్మిక వర్గం మీద, శ్రమజీవుల మీద జరుగుతున్నటువంటి దాడిని భారత కార్మిక వర్గం నిరోధించడానికి, ప్రతిఘటించడానికి సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలో సిఐటియు అఖిల భారత కమిటీ ఇతర కార్మిక సంఘాలన్నిటి కలుపుకొని ఈ సదస్సును నిర్వహిస్తుంది. మేము ఈ రోజు విజ్ఞప్తి చేస్తున్నాం, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా ఈ సమ్మెను జయప్రదం చేయాలి. ఈ సమ్మె యొక్క సందేశాన్ని ప్రతి ఫ్యాక్టరీ దగ్గరికి, ప్రతి కార్మికుల యొక్క పని స్థలానికి, కార్మికులు నివసించే స్థలాలకు వెళ్లి కార్మికుల్ని, కార్మిక కుటుంబాలను చైతన్యం చేసి ఈ సమ్మెకి సన్నద్ధం కావాలి. ఇది మనం దేశంలో కార్మిక వర్గం యొక్క భవిష్యత్తుకి, కార్మిక వర్గం యొక్క జీవన్మరణ సమస్యగా ఈ రోజు మనం ముందుకొచ్చింది. ఈ సమ్మెను జయప్రదం చేయడం ద్వారా కేంద్ర బీజేపీ ప్రభుత్వ విధానానికి తగిన ప్రతిఘటన ఇవ్వటానికి కార్మిక వర్గం సిద్ధం కావాలి. ఈ సమ్మె ద్వారా ఈ దేశంలో కార్మిక వర్గం తమ హక్కుల్ని కాలరాస్తుంటే, తమ హక్కుల్ని హరిస్తుంటే ఊరుకోదు, చేతులు ముడుచుకొని కూర్చోదు, పోరాడిద్ది. గతంలో ఏదైతే 100 సంవత్సరాలుగా కార్మిక వర్గానికి పోరాట సాంప్రదాయాలు ఉన్నాయో అలాంటి పోరాట సాంప్రదాయాలను నిలబెట్టి రాబోయే కాలంలో కేంద్ర బీజేపీ ప్రభుత్వం యొక్క విధానాలకి చరమ గీతం పాడటానికి భారత కార్మిక వర్గం సన్నద్ధంగా ఉండాలని సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాను.